కాంగ్రెస్ బీజేపీలు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు. ఉల్లిపాయల శంకరయ్య nellore నగరంలోని స్థానిక సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ కార్యాలయం నందు రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా బీసీలను బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని, రానున్న ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ విద్యార్థులకు ఇండస్ట్రియల్ పాలసీ అమలు చేయాలని, దేశవ్యాప్తంగా బీసీలకు అట్రాసిటీ యాక్ట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తదనంతరం మహిళా విభాగ యూత్ అధ్యక్షురాలుగా దాక్షాయిని నియమించారు. ఈ కార్యక్రమంలో జయరామరాజు, మురళి, సునీల్ కుమార్, వెంగమాంబ, నాయబ్ శ్రీనివాసులు, ఉమామహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నందున బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తేనే బీసీల అభివృద్ధి, పురోగతి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేంద్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, భారతీయ జనతా పార్టీ అయితేనేమి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించే దాఖలాలే కనిపించడం. కాబట్టి ఖచ్చితంగా రెండు జాతీయ పార్టీలు కూడా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా బీసీ నిరుద్యోగ యువతకి బీసీ ఇండస్ట్రియల్ పాలసీని ఏర్పాటు చేయాలి. అప్పుడు బీసీ యువత అభివృద్ధికి సాధ్యమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా బీసీ ఇండస్ట్రియల్ పాలసీని ఏర్పాటు చేసి బీసీల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి రెండు జాతీయ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, భారతీయ జనతా పార్టీని అయితేనేమి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నందున తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రెండు పార్టీలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో రెండు పార్టీలు కూడా బీసీలను ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయి. కానీ బీసీల అభివృద్ధికి చేయూతనిచ్చిన దాఖలాలే లేవు. కాబట్టి ఇప్పటికైనా బీసీలను గుర్తించి తప్పనిసరిగా బీసీ ఏర్పాటు చేయాలి, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి, అదేవిధంగా బీసీ కులాల గణాంకాలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.